Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. ఆత్మ బంధువులందరికీ మీకు కూడా నమస్కారము. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా ఆ తండ్రి గురించి వీడియోలు చేసుకొని ఆ తండ్రి చెప్పించిన విషయాలనే నేను మీకు చెప్తున్నా. ఆ చేసుకొని విషయం వీడియో క్రియేట్ చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటాం కదండి. అందులో భాగంగా ఎన్నో ఎపిసోడ్లు చేసుకున్నాము. ఆఖరికి మనం అందులో వచ్చే విషయం ఏంటిది? ధ్యానం చేయాలి. ధ్యానం చేయాలంటే పాపకర్మలు దూరం కావాలి, ఆ దుష్టత్రయం వెళ్ళిపోవాలి. అంటే మనకు అంటుకొని మన సూక్ష్మ శరీరానికి అంటుకొని ఉన్న చెడు ప్రభావం, చేతబడులంటారా, కర్మలంటారా, ఇంకేదంటారా ఇంకేదంటారా ఎన్ని అని అనొచ్చు. అవన్నీ వెళ్ళిపోవాలంటే మనం స్తోత్ర పారాయణం కూడా చేయాలి, సద్గ్రంథ పఠనం చేయాలి. అందులో భాగంగా స్తోత్రాలు నేను శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో వారు ఇచ్చిన ఆజ్ఞతోనే నేను చేయడం జరుగుతున్నది. ఈరోజు మనము ఔదుంబర పాదుక స్తోత్రము చేసి మన జన్మ ధన్యం చేసుకుందామండి. ఔదుంబర పాదుక స్తోత్రం చేయ ఎలా చేయాలంటే, ఔదుంబర పాదుకలు ఇంట్లో ఉన్నవారు ఇంట్లో పెట్టుకొని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ పారాయణం నేర్చుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే వింటూ కూడా చేయొచ్చు. వినడము చదవడము ఫలితం సమానం అండి. అదొకటి. ఇంకో విషయం, లేదు అంటే SAIBaba మందిరాలకు వెళ్ళినా, దత్త దత్తప్రభు క్షేత్రాలకు వెళ్ళినా, దత్తప్రభు మందిరాలకు వెళ్ళినా అక్కడ ఔదుంబర వృక్షం ఉంటుంది కంపల్సరీ. అక్కడ ప్రదక్షిణ చేస్తూ ఇది చదవండి. అప్పుడు మనకు మంచి జరుగుతుంది. ఇతి బాధలు కానీ ఈ పాపకర్మలు కానీ దూరం అవుతవి. కాబట్టి తండ్రి శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన విషయం నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు నేను పారాయణం మొదలు పెడతా. ఒక్కటేసారి చదువుతా, చిన్నగానే ఉంటుందండి. నేర్చుకునే ప్రయత్నం చేయండి, చదవండి, పదకొండు సార్లు వినండి కనీసం. జై గురుదేవ దత్త. ఔదుంబర పాదుక స్తోత్రం. వందే వాగ్మినాసాతితం నిర్గుణం సగుణం గురుం దత్తమాత్రేయమానందకందాం భక్తేష్టపూరకం నమామి సతతం దత్తమౌదుంబర నివాసినాం యతీంద్ర రూపం చ సదా నినానంద ప్రబోధకం కృష్ణ యాదాగ్రే భువనేశాని విద్యానిధి సదా భక్తబృందాన్ దర్శనాత పురుషార్థ చతుష్టాయాం దదాతి భగవాన్ భూమ సచ్చిదానంద విగ్రహ జాగార్తి గుప్త రూపేణ గోప్త ధ్యాన సమాధితాః బ్రహ్మబృందం బ్రహ్మసుఖం దదాతి సమాదృష్టితాః కృష్ణ తృష్ణహర యాత్ర సుఖదా భువనేశ్వరి యాత్ర మోక్షధారా దత్త పాదుకా తాం నమామ్యహం. నమామి గురుమూర్తిం తాం తాపత్రయహరం హరీం ఆనందమయమాత్మానాం నవభక్త సుఖప్రదాం కరవీరస్త విభూత మూఢపుత్రం వినందితాం చిన్న దిగ్వం బుధం శాక్రే తద్వన్వయ కృపం కురు. ఇతి శ్రీ పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి విరచిత ఔదుంబర పాదుక స్తోత్రం సంపూర్ణం. జై గురుదేవ దత్త. ఈ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు కూడా శ్రీ గురు దత్త ప్రభుల అవతారమేనండి. వారు రచించింది. మీరు ప్రశాంతంగా వినండి, పదకొండు సార్లు వినండి. విని లేదు ఔదుంబర పాదుకలు లేవు, వృక్షం లేదంటే మీరు ఆత్మప్రదక్షిణ చేసుకుంటూ కూడా వినొచ్చు, ఇంట్లో కూడా స్ప్రెడ్ చేయొచ్చు. దీని ఫలితం మీరు చూడొచ్చు. శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం పాత్రులు కావచ్చు. కా ఈ ఇది ఒక పెద్ద అవకాశం, దీన్ని వినియోగించుకోండి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. తండ్రి, నాకు సహకరించిన దేవతలందరికీ, గురువులందరికీ, బాబాలందరికీ, మీకు శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఏమన్నా తండ్రి తండ్రి తప్పులు జరిగితే క్షమించండి. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.